కూడా నాలాగా దివ్య దృష్టి వస్తుంది. అంటే ఎదుటివాడు కూర్చొని ఉంటే వాళ్ళ మనసులో ఏముందో మైండ్లో ఏముందో మనకి తెలిసిపోద్ది. మరి ఎంత గొప్ప విషయం ఇది, తెలుసుకోవాలా వద్దా? వాడు చెప్పేంత వరకు లేట్ లేదు, మనకు సమయం లేదు. చూసామా తెలుసుకోవాలా, ముఖాన్ని చూసి తెలుసుకోవాలి, ముఖ ఛాయలను చూసి తెలుసుకోవాలి, అలానే మాట్లాడే మాటని బట్టి, నడకను బట్టి, యాటిట్యూడ్ని బట్టి కూడా ఎలాంటి సిచ్యువేషన్ కలిగి ఉన్నాడు, ఎలాంటి యాటిట్యూడ్ కలిగి ఉన్నాడు, ఎలాంటి ప్రవర్తనను కలిగి ఉన్నారు అని చెప్పి తెలుసుకొని అతనితో సహవాసం చేయాలన్నా మంచి మిత్రుడు అవుతాడా లేకపోతే ఏమవుతాడా అని తెలిసిపోతుంది. కనుక ఇక నుంచి జీవితంలో పడిపోవటం, చెడిపోవటం, లాస్ పోవటం జరగదు. ఇంకా నమ్మి డబ్బులు ఇచ్చేస్తున్నాం గురుగారు, అది ఇది ఎందుకు? వాడు ముందు లోపలంతా కుళ్ళిపోయి ఉంటుంది వాడికి, పైకి మాత్రం అమృతంలాగా మంచిగా తీయగా మాట్లాడతాడు, కానీ వెనకాల మాత్రం గోతులు తీస్తాడు. అలాంటి వాడిని నమ్మటం కుదరదు. ఇక మన మనసు ఏ వాడు మంచోడు కాదు తెలుసుగా అని మన మనసు చెప్పుకునే చెప్పదు, ఇంక వెళ్ళిపోదాంపా వెళ్ళిపోదాంపా అంటది. ఎవడు రానంటే మనకు వినిపిస్తుంది, కానీ లోపల కనిపించదు, కానీ లోపల నుంచి వినిపిస్తుంది సౌండ్. దాన్నే ఆత్మ పలుకు అంటారు, ఆత్మ పలుకు అంటారు. ఓకే, ధ్యానం చేసే వాళ్ళకి ఇక్కడ నొక్కటం వల్ల, ఇలా నొట్టం నొక్కటం వల్ల మంచిగా ఆ చర్మం మెల్లమెల్లగా అణిగిపోయి ఇక్కడ గుంతలాగా అయిపోద్ది. కొన్ని రోజుల తర్వాత అనిపిస్తుంది చేతికే. ఇక్కడ ఇక్కడ నొక్కి మనం ఏదైతే చేశామో మళ్ళీ ఇదే చెయ్యి ఇగో ఇక్కడ పెట్టి ఇలా చేసి ఇలా లాగాలి నరాన్ని. ఇలా అంటే నాకు తలనొప్పి వస్తుంది, మెడ నొప్పులు వస్తాయి అంటారు కదా, వాళ్లకు ఇలా లాగటం వల్ల ఈ మెడ నొప్పి చిన్న మెదడు ఏదైతే ఉందో చిన్న మెదడు నుంచి పోయే నరము ఆ బ్లడ్ సర్క్యులేషన్ ఈ మూలాధార నాడికి వస్తుంది, అంటే ముట్టిపూసల కాడికి వస్తుంది. ఆ నరము కూడా మనకు మూలాధార నుంచి సహస్రార వరకు తెలుసు కదా, ఏడేడు చక్రాలు ఆ బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఆ నాడి మండలాలు కరెక్ట్గా పనిచేస్తాయి. పర్ కరెక్ట్గా పనిచేసి మనం ధ్యానంలో కూర్చున్నప్పుడు మూలాధార నుంచి మొత్తం మణిపూరక, అనహత, విశుద్ధ అన్ని చక్రాలు అడ్జస్ట్మెంట్ అవుతాయి. అంటే ఏంటి, యాక్టివేట్ అవుతాయి. ఆ యాక్టివేట్ అయిన వాడు తల్లి వేరులాగా దృఢంగా, ఇప్పుడు మనం మూలాధార సరిగా లేనివాడు అటు ఇటు అటు ఇటు బంగారంలా తిరుగుతూ ఉంటాడు, నిలకడగా కూర్చోలేడు, ఇంటి పనిని సరి చేసుకోలేడు, ఇంట్లో భార్య మాట వినదు, ఎవరైనా ఏది చెప్పినా బంగారంలా తిరుగుతూ ఉంటాడు, ఇటుతంతే అటు అటు తంతే ఇటు, బండితో మన బాల్ ఉందిగా గుండ్రంగా, అది ఎటా దొరుకుతుందో అలా నిలకడలేని జీవితంగా ఉంటుంది. ఎవరైతే మూలాధార యాక్టివేట్ అయ్యి ఏడు చక్రాలు సరి అయి ఉంటాయో వాళ్ళు నాలాగా దృఢంగా ఖచ్చితంగా ఒక ఇంటిని నిర్మించుకోగలడు. ఆయన కొంటే, ఆయన మాట్లాడితే ఎవరైనా నమ్ముతారు. మన భూములు పొలాలు కొంటూనే ఉంటాడు. ఎందుకంటే ఇది అద్భుతం. అంటే నీకు ఏమవుతుంది, నీ మూలం దృఢంగా ఖచ్చితంగా ఒక ఊడాల మర్రిలాగా రావి చెట్టులాగా తల్లి వేరు ఉన్న బలంగా దృఢంగా నీకు అది కుచ్చకపోద్ది. నువ్వు కూర్చుంటే నీకు రాజసం వస్తుంది, ఆ టీబీ వస్తుంది. కూర్చున్న దానికి దాన్నే మూలం అంటారు. అంటే మన జీవితంలో కూడా మనకు తల్లివేరు పెడుతుంది. ఇప్పుడు తల్లివేరు అంటే ఏంటి? తల్లివేరు ఉన్న చెట్టు చిన్న చిన్న గాలి వానకి పడిపోదు.
తల్లి వేరు లేని చెట్టు ఆగ చిన్నవా గాలి వచ్చినా ఇట్టే ఒరిగిపోద్ది. ఒకవేళ దీని పెద్ద వాన గాలి వస్తే కొమ్మలు ఇరిగిపోవచ్చేమో, కానీ చెట్టు అలా పడిపోదు. ఒక దృఢ దృఢంగా నేను వేసుకుంటాను. ఓకే రైట్. ఇప్పుడు చిక్కుముళ్ళు తెలుసు కదా, నెగిటివ్ని తొలగించుకుంటున్నావు. వాయువు, ఆకాశం, ఇది బాబు పెట్టుకో, డబ్బులు ఉంటే నీ పిల్లలు నీకు లెక్క చేస్తారు, లేకపోతే చల్ దుకాణం ఖాళీ.